వెంకటరమణ గారి పొలంలో ఉన్నాం. ఆయన బొప్పాయి వేశారు. ఈ బొప్పాయి కాపు ఎంతో చక్కగా వచ్చింది. బొప్పాయి సాగులో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మన రమణ గారిని అడిగి తెలుసుకుందాం.
వెరైటీ వచ్చేసరికి Taiwan red lady.
వెరైటీ ఏంటి సార్ ఇది? Taiwan red lady.
Red lady అండి.
Okay, 786.
786.
Okay,
786 అనేది ఇది మంచి ఈల్డింగ్ వచ్చే పంట. తర్వాత కొద్దిగా నిలవకి ఆగే పంట అని చెప్పేసి విన్నాం సార్.
అవును
ఆ విన్న భాగంగానే మేము వేసినా అలాగే అది స్టోరేజ్కి ఉంటుంది, సరైనటువంటి దిగుబడి కూడా వస్తుందండి.
సార్. దీన్ని ఒకసారి ఎలా చూపించండి సార్, ఇక మన ప్రేక్షకులందరికీ కూడా ఈ దీని క్రాప్ సంగతి ఒకసారి చూపించండి సార్.
ఓకే అండి.
ఈ
ఇది సస్యరక్షణలో భాగంగా మనం మొదటి నుంచి దీనికి ఆర్గానిక్గానే చేద్దామని అనుకున్నాం సార్.
అవునండి,
అందులో భాగంగానే వేప అంటే ఈ తెల్లనల్లి అది ఆశించకుండా వేప వారానికి ఒకసారి స్ప్రే చేయడం, వేప కషాయం స్ప్రే చేయడం, తర్వాత గోమూత్రం లాంటిది అది పులియబెట్టి చేయడం, ఇలాంటివి కొద్దిగా చేయడం వల్ల మనకి మొక్క ఆరోగ్యవంతంగా ఉండడం జరిగిందండి.
వేప కషాయం స్ప్రే చేస్తున్నారు. అవును అవునండి.
ఆ తర్వాత ఏంటంటే పూర్తిగా చూసారు కదా, పెంట వేసాను అనమాట.
ఇది పెంటేసారు పేడ. అవునండి.
ఎందుకంటే దీనికి రసాయనిక ఎరువు
రసాయనిక ఎరువులు వాడకుండా మామూలుగా గో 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 ఆధారిత ఎరువులు వేసారు పట్టుకొచ్చి.
వేసాను అనమాట. అలా వేయడం వల్ల ఏంటంటే అండి, కాయ సైజ్ చూసారు కదా సార్, కనీసం లేదంటే 3 నుంచి 4 కిలోల వరకు కాయ రావడానికి ఛాన్సెస్ ఉంది.
అవునవునండి.
అలాగే ఆ విధంగా మనకి దిగుబడి కూడా పెరగడానికి ఛాన్సెస్ ఉంది. అందులో భాగంగానే ఇప్పుడు పూర్తిగా మనం ఆర్గానిక్ వెళ్ళడం జరిగింది అనమాట.
ఇది ఎంత సార్? హాఫ్ ఎకరా ఇది?
హాఫ్ ఎకరం వేసాను సార్.
హాఫ్ ఎకరాలు ఎన్ని మొక్కలు పడ్డాయి సార్ మనకి?
హాఫ్ ఎకరం వచ్చేసరికి మనకి 250 మొక్క పడిందండి.
250 మొక్కలు పడ్డాయి. ఇప్పుడు 250 ఒక మొక్క కాస్ట్ ఎంత సార్?
మొక్క కాస్ట్ వచ్చేసరికి 18 నుంచి 20 రూపాయలు తీసుకుంటున్నారు సార్. అంటే విత్తనం ఆలమూరు అండి ప్రజెంట్.
ఎక్కడ తీసుకొచ్చారు విత్తనం మీరు?
ఆలమూరు నుంచి ఒకటి, తర్వాత ఇక్కడ తేటగుంట నర్సరీ ఒకటి, రెండు.
ఆలమూర
అంటే ఎక్కడ మనకి ఏ వెరైటీ అనుకూలంగా ఉందని చూసుకొని అందులో భాగంగా మనం ఈ వెరైటీని అక్కడి నుంచి తీసుకురావడం జరిగిందండి.
అనుకూలతగా ఉంటే అక్కడ.
సార్. ఇంకోటి, ఇప్పుడు ఈ కాయ మార్కెటింగ్ చేస్తారు కదా, మార్కెటింగ్ ఎలా చేస్తారు మీరు?
అవును,
ఇప్పుడు రైతులు పండిస్తున్నారు కరెక్టే, మార్కెటింగ్ చేసుకోవడం రైతులు కష్టం అవుతుంది.
అవునండి, అవునండి.
మరి మార్కెటింగ్ ఎలా చేస్తారు మీరు ఒకసారి చెప్తారా?
అంటే ప్రజెంట్ ఉన్న పరిస్థితి దృష్ట్యా అయితే మాత్రం మాకు అంటే వేయడం తక్కువ వేసాం కాబట్టి అర ఎకరం అంటే లోకల్లో షాపులకే సరిపోతుందండి.
అవునవునండి,
అందుచేత లోకల్లో ఎవరైతే ఫ్రూటింగ్ అమ్మేవాళ్ళు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి, సార్ మేము బొప్పాయి వేసాం, ఒకసారి చూడండి, మా తోటలో కాయన కాసులు అదే కాయన కాయలు కాసిన కాయలు ఇవి, దీనికి ఈ విధమైనటువంటి చేయడం జరిగింది, సస్యరక్షణ చేపట్టడం జరిగింది అని చెప్పడం జరుగుతుందండి. అందులో భాగంగా ఫ్రూటింగ్ టేస్ట్ చూసిన తర్వాత వాళ్ళు సరే మీ తోటలో కాయలు బాగున్నాయి మాకు ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు అనడం జరిగింది. కేజీకి 15 నుంచి 20 అంటే మార్కెట్ ఒడిదుడుకులు ఉంటాయి కదండి, దాన్ని దృష్టిలో పెట్టుకొని వస్తుంటుంది అన్నమాట.
అవునండి. మీకు ఆదాయం ఎలా వస్తుంది సార్? వారానికి ఒకసారి ఆదాయం వస్తుందా?
అంటే డే బై డే వస్తుందండి. డే బై డే కనీసం తక్కువ లెక్కేసుకున్న ఒక 50 కేజీల నుంచి 100 కేజీలు నేను తెంపుతూ ఉంటానండి.
డే బై day వస్తుంది. అవునవునండి.
ఆ తెంపిన దాన్ని పెంచుకుని మనకి ఇప్పటి నుంచి కాయ స్టార్ట్ అయిన దగ్గర నుంచి పూర్తిగా 1 ఇయర్ పాటు అంటే 12 నెలల పాటు నాకు ఫిక్స్డ్ ఇన్కమ్ వస్తుంది సార్ దీని మీద.
అచ్చా అచ్చా, బాగుంది సార్. నిజంగా చెప్పాలంటే ఈరోజు బొప్పాయికి ఆదరణ పెరిగింది సార్.
అవును సార్.
ఎందుకంటే షుగర్ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ బొప్పాయి తింటే షుగర్ కంట్రోల్లో ఉంటుంది అనే ఇది ఉంది.
కంట్రోల్లో ఉంటుంది. అవును.
అదే బొప్పాయి పూర్తిగా పండింది కాకుండా కొంచెం పచ్చిగా ఉన్నా తినాలని చెప్తున్నారు చాలా మంది.
అవునండి. అవునండి, కొంచెం పచ్చిగా. అవునండి.
మీరు కూడా అదే చెప్తున్నారు కదా, కొంచెం పచ్చిగా తింటే షుగర్కి కొంచెం తగ్గుదల, షుగర్ పెరగకుండా నివారించవచ్చు, కంట్రోల్లో ఉంటుందండి.
పచ్చిగానే. కొద్దిగా. అవును, కంట్రోల్లో ఉంటుందని చెప్పేసి.
అచ్చా అచ్చా, బాగుంది సార్.
అవును సార్.
అయితే ఏదో రైతుగా మిమ్మల్ని మేము అభినందించాలి సార్ Haritha vikas foundation తరఫున. ఎందుకంటే ఈ వేళ చూస్తే మీరు చాలా మంది రైతులకు మీరు ఆదర్శం.
అవును సార్.
ఎలా అంటే మీరు వేస్తే ఇప్పుడు పంట ఉంది, ఈ పంట గురించి మీ ద్వారా రైతులకి మంచి సందేశాన్ని ఇస్తున్నారు.
అవును సార్.
ఇంకో